ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కృష్ణా నదికి వరద ఉధృతి అనేది కొనసాగుతూ ఉందండి. ఒక గంట గంటకు కూడా ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణానదికి వరద అనేది పెరుగుతూ ఉంది. ఇంకా తగ్గుముఖం పట్టలేదండి. అంటే మొత్తంగా చూసుకుంటే కొంతవరకు కృష్ణమ్మ శాంతించినట్టుగా చెప్పవచ్చు. ఈ తరుణంలో కృష్ణానదికి లంక గ్రామాలు అంటే కొల్లూరు మండలంలో ఉండేటువంటి లంక గ్రామాల వద్ద కరకట్టకు గండి పడిందండి. ఆ కరకట్టకు గండి పడటంతో లంక గ్రామాలు అన్నీ కూడా కృష్ణానది తన మహోగ్ర రూపంతో ముంచెత్తిందండి. ముందుగానే అప్రమత్తమైనటువంటి లంక గ్రామాల ప్రజలు ముందుగానే అందరూ కూడా ఇళ్ల మీదకి చేరుకున్నారు. వంట సామాను వాళ్ళకు కుదిరినటువంటి సామాగ్రిని అంతా కూడా తీసుకుని డాబాల పైకి వెళ్ళి అందరూ కూడా తలదాచుకున్నారండి. వీరికి కూడా సహాయం అందించడానికి సహాయ బృందాలు అనేవి కూడా రెడీగానే ఉన్నాయి. ఇంత వరద అనేది ఎప్పుడు మునుపెన్నడూ చూడనటువంటి విధంగా వరద అనేది కృష్ణానదికి వస్తూ ఉండటం గమనిస్తూ ఉన్నాం కదా. ఈ విధంగానే కృష్ణానదికి అక్కడక్కడ కరకట్టకు గండ్లు పడడం కూడా జరుగుతుందండి. దాదాపు 12 లక్షల క్యూసెక్కుల వరద అనేది సముద్రంలోకి వెళ్తూ ఉందండి. అంత వరదని మనం ఆపేంత కెపాసిటీ అనేది మన దగ్గర లేదు, ఆపలేము కూడా. అందువల్ల ఏంటంటే ఈ కృష్ణానది వరద అనేది లంక గ్రామాలు, తీర ప్రాంతాలను కూడా కొంతవరకు ముంచెత్తడం జరిగిందండి.